డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే అసలు ప్రేమ లేదు అతనికి. పైకి చెప్పుకుంటాడు ఈ వర్గాల ప్రతినిధి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే నాకు ఎనలేని ప్రేమని. అదంతా అబద్ధం అని చెప్పి కూడా నేను ఈ వర్గాలకి, దళిత వర్గాలకి, ఆ వర్గాల ప్రతినిధిగా నేను తెలియచేస్తూ ఉన్నా. నిన్న ఇటీవల చూసాం మనం, చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామంలో ఒక పాకకి నిప్పంటుకుంది. ఆ నిప్పు సెగ ప్రక్కనే ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తగిలింది. అక్కడున్న ఆ సర్పంచ్ వాళ్ళందరూ కూడా దాన్ని ఏదో రాజకీయం చేయాలని చూశారు. దానికి ఇతను ఒక స్క్రిప్ట్ తయారు చేశాడు. రాష్ట్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలన్నిటి మీద కూడా దాడి జరుగుతుంది, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటువంటి దాడులు లేవు, ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పాలని అతని ఉద్దేశం. అంటే అస్థిరపరచాలని, ఈ దళిత వర్గాల్లో ఒక రకమైన అనుమానాన్ని రేకెత్తించాలని ఇతను ఆశపడుతున్నాడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇతని ప్లాన్ ఇది ఒక కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద కుట్ర పన్నుతూ ఉన్నాడు. అతను ఏ ఛాన్స్ దొరికినా కూడా, ఏ అవకాశం దొరికినా కూడా వదలకుండా అతను ఇష్టం వచ్చినట్లుగా మాట, అతను మాట్లాడే తీరు, అతని వ్యవహార శైలి, అతని ముఖ కవళికలు ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ఇతను అస్థిరపరచాలని. ఏది ఏమైనా my dear friend mister Jaganmohan Reddy, 5 సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వాన్ని నీవేమీ కదిలించలేవు. 5 సంవత్సరాల తర్వాత కూడా నేను చెబుతున్నా, నేను భవిష్యత్తు కాస్త కూస్తో తెలిసిన వాడిగా నేను చెబుతున్నాను, భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాన్ని నువ్వేమి చేయలేవు. నీ గురించి, నీ వ్యవహార శైలి, నీ అవినీతి, నీ కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకని మరలా నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎక్కటం అనేది అదొక కల్లా, నీకు ఒక అడియాసగా మిగులుతుందంతే. You never become chief minister of the state in our future. ఇటువంటి జిమ్మిక్కులు చేస్తే అసలు అయ్యేది కూడా లేదు. పర్మనెంట్ గా మీరు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయారు. అటువంటి మీరు మరలా ముఖ్యమంత్రి అయ్యేది లేదు. ఈ ప్రభుత్వాన్ని మీరు ఉడతూపులు తప్పితే ఏమీ కూడా చిన్న పండు కూడా రాలేదు లేదు అని చెప్పి కూడా తెలియచేస్తున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి. దళిత వర్గాలను మభ్యపెట్టాలని అంబేద్కర్ విగ్రహాల్ని ఒక పావుగా వాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖబర్దార్, దళితుల్ని మళ్ళా మోసం చేయాలని, దళితుల్ని రెచ్చగొట్టాలని, ఈ కుల రాజకీయాలు చేయాలని చూస్తే దళితులందరూ కూడా నీ మాయలో పడేది లేదు. వాళ్ళందరూ కూడా నీ గురించి అర్థమైందని చెప్పి కూడా నేను